కాకినాడ జిల్లా పిఠాపురం నియోజకవర్గం పిఠాపురం మండలం బి కొత్తూరు గ్రామంలో మాల కులస్తులు వినాయకుని విగ్రహం నిమజ్జనం కార్యక్రమంలో భాగంగా ఊరు అంతా ఊరేగించి ఉప్పాడ సముద్రంలో నిమజ్జనం చేసేందుకు బయలుదేరే సమయంలో గవర్నమెంట్ ఎంపీపీ స్కూల్ దగ్గర ఆగి ఉండగా అదే గ్రామానికి చెందిన ఓసీ కాపు కులానికి చెందిన వ్యక్తి ఎంపీపీ స్కూల్ దగ్గర ఆగి ఉన్న వారిపై బాంబులు వేయగా ఊరేగింపుకి వచ్చారేమో అని ఎవరూ పట్టించుకోలేదు. మరొక వ్యక్తి వచ్చి మళ్లీ ఇంకొక బాంబు వేయగా ఎవరూ మాట్లాడలేదు. ఇద్దరు కలిసి బాంబులు వేసి మాలలకు హాని కలిగే విధంగా వేశారు. ఎందుకు బాంబులు వేస్తున్నారు అని అడగగా ఓసీ కాపు కులానికి చెందిన కొంతమంది వ్యక్తులు కర్రలతో మారణాయుధాలతో దాడి చేసి కులం పేరుతో దూషించి ఆడవారు అని చూడకుండా వారి బట్టలను చింపి మరీ కొట్టడం చాలా దారుణమైన ఘటన. అక్కడ జరిగిన సంఘటనపై వివరాలు తెలియజేస్తున్న బాధిత మహిళ.
అది ఏం జరిగింది? ఎందుకమ్మా మీ మీద దాడి చేయడానికి కారణం ఏంటమ్మా?
అక్కడ వేస్తున్నారని బాంబులు వేస్తున్నారని వెళ్ళామండి. వీళ్ళు మా కుర్రోళ్ళ మధ్యలో వేసారంటే అండి. అంటే వీళ్ళమ్మ కేకలేస్తుంటే మేము వచ్చి కలబడుకోరండి. అంటే కలబడుకోని మా కుర్రోళ్ళు కొడతాను, నేను పరిగెట్టుకుంటే నన్ను పెట్టి వేసేసారు.
ఎవరమ్మా?
వాళ్ళండి.
సీపీ నాయకులండి.
అలా కదమ్మా, అక్కడ జరిగింది ఎవరు అసలు? పేర్లు చెప్పు.
సింగార
నువ్వు చెప్పు.
సింగార నాగేశ్వరరావు, నాగలేరు బాబు, దూదాల శ్రీను, దూదాల శ్రీను తమ్ముళ్ళు ఐదు ఆరు గుల్లపూర్లో పని పాడేశారు. ఆవిడ నేను ఒకరు చీరలో ఇద్దరు సత్యబాబు లక్కయ్య.